హలో అండి, మా అక్క వంట చేస్తుందన్నమాట. పొద్దున్నే టైం చూడండి, ఆరు ఐదు అయిందనమాట. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇక్కడైతే మా అక్క మటన్ చేస్తుంది. పొద్దున్నే వంటలు కావాలనేసి పొద్దున్నే లేచిందనమాట. ఈ సీల్ గురించి ఒక స్టోరీ ఉంది, మళ్ళీ చెప్తానండి, ఈ వ్లాగ్లోనే చెప్తాను. అటు సైడ్ కలర్ రైస్కి వేసింది అనమాట. కలర్ రైస్కి వేసింది. పొద్దున్నే కాఫీ కాంచింది, గార్డెన్ కాఫీ పౌడర్ వేసి కాఫీ కాంచింది అనమాట. అందరికీ కూరలో మసాలా అంతా వేసింది అనమాట. కొద్దిసేపు అది నీళ్ళంతా ఆవిరైపోయిందాన ఏం చేసి తర్వాత నీళ్ళు వేస్తుంది అనమాట.
ఆ ఎమ్మిని లేపి అమ్మంతా నేను ఎమ్మెచ్చి నీళ్ళు పోసుకోపోండి.
మా వదిన పొద్దున్నే క్లీనింగ్ అనమాట, కసులు దొబ్బుతుంది. రెడ్డి నీకు పో, టీ షర్ట్ వేసుకొని కడుక్కోపో.
ఏంది?
అన్నం పో, కూర మటన్ మటన్ వద్దా? మరి కానీ పో.
సర్లే, ఉడక నాలుగు.
సరిపోతాయిలే, ఒక నాలుగు విజిల్లు వచ్చి మళ్ళీ చూడొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మా తాతది.
సరే పోరా.
రే తీరా అడ్డం.
ఎంత ఏం చేస్తాడు?
అనేసాక
ఒరే ఒరే ఒరే, ఏమిరా నీకు? వాడు చూడమ్మ ఎట్ట పోతున్నాడు నీళ్ళు కింద. మళ్ళీ మే ఏడ్సాగ మే, నువ్వు ఒక మాట తల్లి.
ఎన్ని రోజులు లేచాది, ఎప్పుడు లేచాది?
ఏడ్చానే ఏడ్చా లేయాగమే. వాడు ఒరే ఒరే అంటానే పోతున్నాడు.
అవసరం.
లేలే.
సెల్ ఎత్తుకో. వడలకు చూడండి, మా అమ్మ వడలు వేసింది అనమాట. ఈరోజు మటన్ వచ్చింది అనేసి. బ్యాలు చూడండి ఎంత నీట్గా కడిగింది మా అమ్మ. కానీ నీట్గా ఉండదు అనమాట మా అమ్మ లేట్ అయినా. కారం వడలకైతే రుబ్బుతున్నాం అనమాట. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, తెల్లవాయలు, అల్లము, ఇంకా కరివేపాకు, కొత్తిమీర అవి పైన కలుపుతాం అనమాట. ఉప్పు వేసింది. పసుపు వేయమండి వడలలో, పసుపు వేసి వడలు బాగుండవు అనమాట. కొంచెం బంక్ వచ్చాయి, అందుకనేసి పసుపు వేయలేదు.
దబ్బు మా దబ్బు. నేను ఉడత సహాయమే రంచే అలా అలా అన్నీ చేసేది మా అక్కనే అనమాట. మా అమ్మ రుబ్బిస్తుంది, మా అక్క చేస్తుంది, నేను వాళ్ళకు సాయంగా అలా అలా చేస్తుంటాను అన్నమాట. నువ్వు పక్క వాడినండి అన్నండి బాడీ లేదు నాకు.
మన కూడా.
ఆ తీర్చంగా పోచ్చా చాలమ్మా, ఇంత మెత్తగా
గుడ్డలు తీస్తుందిరా.
ఇది రానన్న ఏమో హైబ్రిడ్ ఏమో బ్యాళ్ళు,
తీస్తాలే ఉండు.
ఇవి మెదగలేదులే.
హైబ్రిడ్ ఏమో పెద్ద బ్యాళ్ళు చూడు ఎంత ఉందో.
పెద్ద పెద్ద బ్యాగ్
నేను చిన్న చిన్న బ్యాళ్ళు.
షార్ట్ అవుతుంది. ఏ యాక్కి ఉప్పు తిన్నావు మళ్ళీ యాక్కి అంటున్నావు.
పుల్ల ఉంది కదా.
ఉప్పు తింటారు ఎవరన్నా? మళ్ళా యాక్కే అంటారు. ఉప్పు
ఏ బ్యాళ్ళు ఏ బ్యాళ్ళు బాగుంటే ఈ దాని మీద పోయి ఉండు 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 ఇవి నీరు
బ్యాచ్. ఈ బ్యాళ్ళు కొంచెం హైబ్రిడ్ బ్యాళ్ళు ఏమో, మన బ్యాళ్ళు కాదు. అంటే రుబ్బుతా అంటే పిండి కొంచెం బురుగు బురుగు రావాలన్నమాట. కొంచెం అప్పుడు కూడా బాగా వస్తుంది. ఎంత ఒక్కలొక్కలుగా రుబ్బుకునే కూడా. ఇవి బ్యాళ్ళు కొంచెం ప్లాస్టిక్ లాగా గట్టిగా ఉన్నాయి. ఎంతసేపు రుబ్బుతానే అసలు చూడండి పిండి అయితే గట్టిగానే ఉందన్నమాట.
పోయి దాని మీద పోయి.
ఆరిపోతుంది. ఫోటో వంటలు అన్నీ చేసేసింది మక్క చూడండి. ఇది కలర్ రైస్ అనమాట. లైట్గా మసాలా వేసి బాగా చేసింది అనమాట. ఇది వైట్ రైస్, అన్ని రైస్ కుక్కర్లోనే చేసింది అన్నము. ఇది పెరుగు చట్నీ అనమాట. తిమే మబ్బుది. ఇది పెరుగు చట్నీ, ఇది కలర్ రైస్ చూడండి ఎంత బాగా చేసిందో, పొడి పొడి పొడిగా. ఇప్పుడు అయిందనమాట అన్నం కాలుతుంది, వేడి వేడిగా ఉందన్నమాట.
అన్నాల పన్నాల వీడియో తీయక కోపమే.
ఏం కాదులే.
అర్సాకు
ఇది వచ్చేసి చికెన్, పిల్లల కోసం చికెన్ అనమాట. వాళ్ళు మటన్ పెద్దగా తినరు. ఇది వచ్చేసి లోపల బోటిలోకి వేసుకుంటారు కదా, అది అనమాట. ఇది గంట పెట్టుమే
అయ్యో రెండు తీసుకురా.
ఉందా
పెరుగు
బోటిలోకి అనమాట. అది ఫ్రై చేస్తుంది. అంటే గంగమ్మ దగ్గర కోసినారు కాబట్టి బ్లడ్ అయితే రాదనమాట. ఓన్లీ అవి వచ్చినవి అవి ఫ్రై చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మటన్
నీకు పెడతా ఉండు, రెండు చెప్పు పెడతా.
చికెన్ కావాలి.
ఉండు అయితే రెండు చెప్పు చికెన్ కావాలంటే.
మటన్ అనమాట.
చికెన్ అంతా.
హాయ్ చెప్పు.
Hi friends.
Cherry స్నానం చేసి రెడీ అయినాడు అనమాట.
ఏంలే బాలాదు నువ్వు బాలాదులే బాలాదు
మా అమ్మ వడలకు రుబ్బుతుంది, మా నాన్న అన్నం తింటున్నాం.
సరే బేసుకో, అది తాపుకోలే, అందుకు ఫోన్ చేసింది.
చికెన్ పిల్లల కోసం చికెన్ పకోడా రాత్రి.
వీళ్ళ తరబట్టరా కానీ వీళ్ళిద్దరికి నేర్పి వంట.
వాళ్ళ తరాలు నేర్చుకుంటే కదా వాళ్ళు నేర్చుకుండేది.
మా అన్న మా అక్క దగ్గర వంట నేర్చుకోవాలని చెప్తున్నాడు. వడలు వేస్తుంది అనమాట మా అక్క.
వీళ్ళిద్దరు నేర్పి. నేను ఎప్పుడైనా పోయినా సుమారు నోటికి నీట్గా చేసేటికి నేర్పి.
మా అక్క తర్వాత సుమాన కడ్డి తీసుకోదునే అటు కలిపొచ్చు చిన్నంగా తిప్పోట నువ్వు కాగలే వల్ల.
ఎరే ఏమైనా కోతులు ఆడతాయరా?
మా అమ్మని రుబ్బింది పాపం అంతా. గమ్మునుండు. తీ తీ పొడలకు కూడా రుబ్బింది చూడండి మా అమ్మ ఒక్కటే పాపం.
ఆ పిల్లల కోసమే మనం తింటే
పిల్లోళ్ళు తింటారని బాగా తీ పొడలు కూడా రుబ్బింది అనమాట అమ్మ. అదంతా తోడుగా ఈగలన్నీ వాళ్తున్నాయి. తీరా
రెడ్డి వేద రెడ్డి వేద అంటుంది.
కాదురా, ముడ్డి వేదాంత దాచా.
ఆహా, రెడ్డి వేద.
ఇంటి పేరు ఏం పేరు?
ఇంటి పేరా?
ఒబ్బన పోయినాను,
ఒబ్బన్ బేన.
ఇంటి పేరు చెప్పు బాయ్.
ఒబ్బన్ బేన.
ఇంటి పేరు చెప్పురంటే
ఒబ్బన పోయినా ఓ అను,
ఒబ్బన్ బే ఒబ్బన్ బేన ఓ.
కాదు, గొందిపల్లె మాలోడు అంటే వచ్చా.
మాలోడు కాదను,
కాదు, రెడ్డి వేద రాయ్.
నాకు రాదు బా.
మా రాయమమ్మ.
రెడ్డి వేదాంత రాయ్ మామ అను.
రెడ్డి వేద రాయమమ్మ. అడ్డు రాయ్.
వడలు చూడండి, వడలు అన్నీ కాల్ చేసింది అనమాట అక్క.
మరే వడలు తీసుకున్నా తినండి.
తీసుకురా ఇదో వడలు
వద్దు నాయన.
బాగా చేసింది అనమాట అన్నీ. ఈ కారం వడలు, ఈ టీ వడలు అనమాట.
అందుకే అయితే ఎలుగు తింటాది ఇక తగ్గుతుంది.
నేనేం పెద్దగా తిననులేండి, ఒకటి రెండు అన్నం లేకే తప్ప. ఈ పిల్లోళ్ళు తింటారనేసి బెల్లం వేసింది అనమాట. మా అక్కనే కాలుస్తుంది అంతా, మా వదిన తీసింది ఇవన్నీ మా అక్కనే చేసింది అనమాట. ఈడు జూమ్ చేసా. వడలు అయితే అయిపోయినాయి అనమాట. అన్నం కూడా అందరు తినేసినారు.
తినేసారు, మా అత్త మాత్రం తినలే.
కరెక్ట్ చెప్పిన
మా రెడ్డి అయితే తిన్నాడు.
ఓ ఫోటో
అంటే అక్కడ కనిపించే
తిచ్చా తీ తీ మచ్చేస్తుంది తీ, దాని తోలు తీసే నీట్గా,
చిక్కగా
అది తీసేదంతా.
తీస్తలే నేను.
అంటే బాయ్.
హలో ఫ్రెండ్స్, ఎద్దల బండి తిన్నాలకు పోతాం ఫ్రెండ్స్.
అక్కడే పోయే చాలా మంది ఇద్దరు. వద్దురా వద్దురా వద్దురా.
అదే మా అవసరం లేకపోయి పక్క అవసరం అవసరం.
ఓ వాడు వచ్చాడు చూడు.
ఇప్పుడు బట్టలు అప్పుడు అయిపోవాల్సిందే అండి, అన్నీ నానేసామన్నమాట. ఉతుకుతున్నాను. ప్రతి పని కూడా నేను ఒక షార్ట్ ఒక లాంగ్ తీస్తున్నాను అనమాట. షార్ట్ పెట్టచ్చులేని ఇట్లా లాంగ్ అనమాట. యాంగిల్ మళ్ళీ మారుస్తే వ్యూస్ వస్తాయో రాదని నాకు కొంచెం అది కూడా బాధ అనమాట. ప్రతి వీ ప్రతి క్లిప్ కూడా రెండు సార్లు తీపించుకుంటున్నాను. పిల్లోళ్ళు ఉండేదానా. బట్టలన్నీ ఉతికేసినాం అనమాట. స్నానాలు చేసినారు. ఎప్పుడు పని అప్పుడు అయిపోవాలి, అన్నీ నానబెట్టేసి ఉతికేసుకుంటున్నాం అనమాట. బస్సు తిరుక్కొని పోయిందిలే. పోయింది, పోలేదా? పోయింది అనుకుంటా.
పోయింది పోయింది పోయింది.
పోయింది, దూరంగా నన్ను చూపి.
పోయిందే సరిగా వెనక్కి పడేవు అక్కడ.
నేను నీళ్లు పడకుండా కొడతా చూడు, ఇటు తిప్పినామంటే మింద పడవు, పక్కన పడతాయి.
కొబ్బరి గిన్నె కొబ్బరి కాలు ఎట్లా పెట్టు, కాలు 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 ఏ కాలు అబ్బేది మేఘా.
ఇలా కొట్టామంటే అంచులు బాగా పోతాయి అనమాట. బ్రష్ పెట్టని అవసరం ఉండదు. బాగా పోయినాయి చూసుమా.
దా అయితే దా ఆడికి పోదాం రా దా.
ఫ్రాక్ ఎన్నాళ్ళు అయ్యా నేను మూల పెట్టి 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 నేను బయటికి. అండి హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. తాటికల్లు అనమాట. మా బావ వచ్చినాడని అదే పనిగా మా ఆయన పోయించుకున్నాడు బాటిల్ నిండా.
అదే దా
కొంచెం మా బావ
ఇదా
మా బావ తాగి ఊగుతున్నాడు చూడండి.
తాగినాడు అనమాట. ఇప్పుడు కూల్గా ఉందండి చూడండి, చాలా మంచిది అనమాట. వేడి తగ్గిస్తుంది. మామూలుగా చాలా మంది దొరకదు, మాకైతే ఇక్కడ అమ్ముతారండి. మీ గ్లాస్ దా
అది గ్లాస్ మే దాంట్లో
ఎచ్చులు తగ్గించుకొని ఎచ్చులు చూడండి ఎంత బాగుంది. లింక్ ఎట్టుంటుంది అట్టనే ఉంటుంది అనమాట.
ఇదా తాగు.
దగ్గరికి చూపించేది కొంచెం తాటి తాటికాయల వాసన వచ్చిందిలే.
తాగితే ఒరే వాళ్ళు తాగుతారు రే, రే వాళ్ళు తాగుతారు రా.
పుల్ల మజ్జిగ ఎట్టుంటాయి అట్టుంది, పుల్ల పుల్ల మీద ఉందన్నమాట.
పడతాడు మేము ఆ పక్క.
మా బావ కోసం నేను పోయించుకునింది, మేము తాగడానికి కాదు.
అబ్బాయి నేను తాగను, నువ్వు తాగి.
తాగిన వాళ్ళు ఇప్పుడు నేనేం తా.